అందరికీ నమస్కారం. నా పేరు రామాంజనేయులు నందనంపాటి, అంటే రాము అంటారు. సోలిస్ ఐకేర్ హాస్పిటల్స్ హైదరాబాద్ ఈసీఐలో ఉంది. ఈ కోటి హనుమాన్ చాలీసా పారాయణానికి ప్రెసిడెంట్గా పెద్దలు, పూజ్యులు, మహనీయులు ఎన్నుకున్నారు. అది నా మహాభాగ్యంగా భావిస్తున్నాను. కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం ఇది ఒక చాలా గొప్పదైన కార్యక్రమం. ఈ కార్యక్రమం పదమూడవ తారీఖు శ్రీ రామచంద్ర పుష్కరిణి తిరుపతిలో జరుగుతుంది. పదమూడో తారీఖు అంకురార్పణ జరిగి తర్వాత ఇరవై మూడవ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంతో పాటు సుందరాకాండ పారాయణ, అఖండ హరినామ సంకీర్తన, రామాయణ పఠనం మరియు ఇరవై నాలుగు గంటలు ఏడు రోజుల చొప్పున హనుమాన్ చాలీసా పదివేల మంది భక్తులతో వైభవంగా జరుగుతుంది. ఇరవై ఒకటో ఇరవయో తారీఖు నాడు శోభాయాత్ర జరుగుతుంది తిరుపతి పురవీధుల్లో. దగ్గర దగ్గర ఒక పదివేల నుంచి ఇరవై వేల మంది వ్యక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇరవై ఒకటవ తారీఖుతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఎస్వి యూనివర్సిటీలో గొప్ప మహాసభ జరుగుతుంది. సామూహికంగా ఒక లక్ష మందితో హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఇరవై రెండవ తారీఖు రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంలో ఇరవై నాలుగు గంటల హనుమాన్ చాలీసా కార్య ఇరవై నాలుగు గంటల హరినామ సంకీర్తన జరుగుతుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకుంటారని, ఎందుకంటే ఇటువంటి పెద్ద కార్యక్రమం చాలా కష్టంతో కూడుకున్న, వెసపెసలతో కూడుకున్న పని కాబట్టి ఈ కార్యక్రమం విన్నా, చూసినా, సహకరించినా, కనీసం పది మందికి చెప్పి ప్రోత్సహించినా వారికి గత జన్మ పాపాలు పోయి ఈ జన్మ సుఖాంతం అవుతుందని మఠాధిపతులు, పీఠాధిపతులు సెలవిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సకల వసతులు ఏర్పాటు చేయటం జరిగింది. మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి అని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరించి అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం.